Hi friends, welcome back to my channel. ఈరోజు మనం బయాలజీ సబ్జెక్ట్లో నుండి మొక్కలు వివిధ జీవుల్లో వ్యర్థాలను తొలగించే వ్యవస్థలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. విసర్జన అనే పదాన్ని ఏ భాషా పదం నుంచి తీసుకున్నారు? విసర్జన అనే పదాన్ని ఏ భాషా పదం నుంచి తీసుకున్నారు? Answer Latin. కింది వాటిలో కిరణజన్య సంయోగ క్రియలో వెలువడనిది ఏది? Answer carbon dioxide. నిమ్న స్థాయి జీవుల్లో మొదటగా ఏర్పడిన విసర్జక అవయవం ఏది? ఆన్సర్ జ్వాలా కణాలు. రెనెట్ కణాల ద్వారా విసర్జన జరిపే జీవులు ఏవి? ఆన్సర్ నెమటోడా. కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించమని అడిగాడు ఇక్కడ. మొక్కల్లో జరిగే బిందు స్రావం, బాష్పోత్సేకం అనేవి విసర్జనకు నిదర్శనాలు. మొక్కల్లో విసర్జన వ్యవస్థ ఉండదు, కానీ విసర్జన ప్రక్రియ జరుపుతుంది. మొక్కల్లో ఏర్పడే వ్యర్థాలు ఆకులు, బెరడు, పండ్లలో నిల్వ ఉంటాయి. కొన్ని రకాల మొక్కలు నిల్వ చేసుకున్న వ్యర్థాలు ఆత్మరక్షణకు సహాయపడతాయి. ఇక్కడ సరైనది అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, వాదన మరియు కారణం ఇచ్చాడు. సరి అయింది ఏదో తెలపమని అడిగాడు. వాదన: స్పంజికలు సిలెంటరేట్లో ప్రత్యేక విసర్జన అంగాలుండవు. కారణం: స్పంజికలు సిలెంటరేట్లలో ప్రతి కణంలో నీటి ప్రసరణ జరుగుతుంది. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఇవి రెండూ సరైనవి, అనగా వాదన కారణం రెండూ సరైనవే. ఏకి బి సరైన వివరణ. తన జీవిత కాలంలో నీటిని తీసుకోని జీవి ఏది? ఆన్సర్ లెపిస్మా క్యాంగ్రూన్ ఎల్కా. మానవుడి శరీరంలో విసర్జన విధి కానిది. మానవుడి శరీరంలో విసర్జన విధి కానిది ఏది? ఆన్సర్ రక్తములోని ద్రవోద్గమాన్ని నియంత్రించడం. జతపరచండి. మ్యాచ్ the following ఇచ్చాడు చూడండి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న, ఈ మధ్యకాలంలో జరిగే competitiveexams అన్నిట్లో అటు TSPSC కావచ్చు, ఇటు appsc కావచ్చు, నిర్వహించే ఎగ్జామ్స్ అన్నిట్లో ఇక్కడ మ్యాచ్ the following కానీ స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. అభ్యర్థులు గమనించగలరు. ఇక్కడ చూడండి, జతపరచమని అడిగాడు. వృక్కాలు, గ్లోమరూలస్, కోక్సల్ గ్రంథులు, మల్ఫిజియన్ నాళికలు. ఈ వైపు సాలే పురుగు, బొద్దింక, జలగ, బెలనో గ్లాసెస్. ఇక్కడ జతపరచమని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. గ్వానిన్ అనే వ్యర్థ పదార్థాన్ని విసర్జించే జీవి ఏది? ఆన్సర్ సాలే పురుగు. వ్యర్థ పదార్థాల విషస్థాయి ఆధారంగా ఆరోహణ క్రమంలో అమర్చ. ఆన్సర్ ఆప్షన్ 3 అనేది సరైన ఆన్సర్. మూత్రపిండం నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం ఏది? ఆన్సర్ మూత్రకేశ నాళిక. 40 ఏళ్లు దాటాక దాదాపుగా అందరిలో ప్రతి 10 ఏళ్లకు ఎంత శాతం నెఫ్రాన్లు క్రియాశీలత కోల్పోతాయి? చూడండి ఫ్రెండ్స్, 40 ఏళ్ళు దాటాక దాదాపుగా అందరిలో ప్రతి 10 ఏళ్లకు ఎంత శాతం నెఫ్రాన్లు క్రియాశీలత కోల్పోతాయి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే 10%. మూత్రాశయంలో గరిష్టంగా నిల్వ ఉండే మూత్రం ఎంత? ఆన్సర్ 700 నుంచి 800 ml. కింది వాటిలో సత్యవాక్యాన్ని గుర్తించండి. కింది వాటిలో సత్యవాక్యాలను గుర్తించమని అడిగాడు. 1954లో మొదటి మూత్రపిండ మార్పిడి చేసిన ఘనత చార్లెస్ హప్గెల్కు దక్కింది. మన దేశంలో మొదటిసారి మూత్రపిండ మార్పిడి చేసింది డాక్టర్ జానీ మోహన్లు. మన శరీరంలో అనుబంధ విసర్జక అవయవాలు ఊపిరితిత్తులు, చర్మం, కాలేయం, పెద్దవాగు. వాసోప్రెసిన్స్ లోపం వల్ల అతిమూత్ర వ్యాధి సంభవిస్తుంది. ఇక్కడ సరైనది అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, డయాబెటీస్ ఇన్సిపిడస్ అంటే ఏమిటి? ఆన్సర్ వాసోప్రెసిన్స్ లోపం వల్ల అల్పగాఢత ఉన్న మూత్రాన్ని అధికంగా విసర్జించడం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. కింది వాటిలో అసత్య వాక్యాన్ని గుర్తించండి. ఇక్కడ అసత్య వాక్యం అనగా సరికాని వాక్యాన్ని గుర్తించమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే కుడి ఎడమ మూత్రపిండాలు సమానంగా ఉంటాయి. కింది వాటిలో వల్కలం రంగు ఏది? ఆన్సర్ ముదురు గోధుమ. మూత్రపిండంలోని మూత్రకేశ నాళికల సంఖ్య? ఆన్సర్ 1.8 మిలియన్లు. మాల్ఫీజియన్ దేహం ఏ రెండు నిర్మాణాల కలయిక? ఆన్సర్ గ్లోమరుల్లస్ బౌమన్స్ గుళిక. బౌమన్స్ గుళిక గోడల్లోని కణాలు ఏవి? ఆన్సర్ పోడోసైట్స్. వృక్కనాళికలో లేని భాగం ఏది? ఆన్సర్ బౌమన్స్ గుళిక. మూత్రం ఏర్పడే విధానంలోని దశల వరుస క్రమం ఏది అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ADBC అనేది వరుస క్రమం. కృత్రిమ మూత్రపిండాలను ఎవరు కనుగొన్నారు? కృత్రిమ మూత్రపిండాలను ఎవరు కనుగొన్నారు? Answer William J Kolff.
మూత్రంలో ఏర్పడే ఏ హార్మోన్ల వల్ల అధిక రక్తపోటు కలుగుతుంది? చూడండి, మూత్రంలో ఏర్పడే ఏ హార్మోన్ వల్ల అధిక రక్తపోటు కలుగుతుంది అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే రెనిల్. కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అని అడిగాడు. ఇక్కడ సరైనవి కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవే. కింది వాటిలో జన్యు సంబంధిత మూత్ర వ్యాధి ఏది? ఆన్సర్ అల్కాప్టోన్యూరియా. కింది వాటిలో ఏ ప్రక్రియలో 75% నీటి పునఃశోషణ జరుగుతుంది? ఆన్సర్ వర్ణాత్మక పునఃశోషణ. మూత్రములో నీటి శాతం ఎంత? చూడండి ఫ్రెండ్స్, మూత్రములో నీటి శాతం ఎంత అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఒకసారి చూస్తే 96%. ఇక్కడ మరలా చూడండి, వాదన కారణం అడిగాడు. మూత్రం లేత పసుపు రంగులో ఉంటుంది. రక్తంలోని హిమోగ్లోబిన్ విచ్ఛిన్నం వల్ల ఏర్పడే యూరోక్రోమ్తో మూత్రానికి రంగు వస్తుంది. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఏబీలు రెండు సరైనవి, ఏకి బి సరైన వివరణ. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Next question, మొక్క ఏ విసర్జక పదార్థాన్ని మానవుల్లో మలేరియా వ్యాధి నివారణకు ఉపయోగిస్తారు? చూడండి, మొక్క ఏ విసర్జక పదార్థాన్ని మానవుల్లో మలేరియా వ్యాధి నివారణకు ఉపయోగిస్తారు అనేది క్వశ్చన్. ఆన్సర్ ఒకసారి చూస్తే క్వినైన్. కింది వాటిలో సరికానిది గుర్తించండి. కింది వాటిలో సరికానిది గుర్తించమని అడిగాను. ఆన్సర్ ముదురు రంగు కర్బన పదార్థాలను అల్కలాయిడ్లు అంటారనేది సరికానిది. కింది వాటిలో కాఫీ రుచిని వాసనను పెంచేవి ఏవి? ఆన్సర్ చికోరియా ఇంటిబస్. మొక్కల స్రావకాలపై ప్రయోగాలు జరిపిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ బ్రుగ్మన్స్. మూత్రానికి వెళ్ళాలనిపించడాన్ని ఏమంటారు? చూడండి, మూత్రానికి వెళ్ళాలనిపించడాన్ని ఏమంటారు అనేది క్వశ్చన్. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే మిక్చురేషన్. కింది వాటిని జతపరచండి. కింది వాటిని జతపరచమని అడిగాడు. లాటిన్, రెసిన్, జిగుర్లు, లెటెక్స్, అల్కలైడ్లు. ఈ వైపు వేప, తంగెడు, హీవియం, బ్రెజిలియన్స్, పైనస్, మార్ఫిన్. ఇక్కడ సరైన జతను ఒకసారి చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. ఇవి ఫ్రెండ్స్ బయాలజీలోని కొన్ని practice bits. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much friends.